Hi viewers, this is Bhanu. మీకు వచ్చేసి TELUGUలో ఒక నీతి కథని చెప్పబోతున్నాను. కష్టార్జితం కానిది ఎప్పుడూ మనకు నిలవనే నిలవదు అనేటువంటి దానికోసంగా ఒక కథని మీకు చెప్పబోతున్నాను. ఒక ఊర్లో ఒక పాల వ్యాపారస్తుడు పాలని అమ్ముతూ ఉన్నాడు. ఆ పాలలో నీటిని అధికంగా కలిపి డబ్బు బాగా సంపాదించడం మొదలుపెట్టాడు. అక్కడితో అతనికి ఆశ తీరనే లేదనమాట. ఇంకా గేదెలను కొని దానిలో ఉన్నటువంటి పాలని ఇంకొంచెం అధికంగా నీళ్లు కలిపి దాన్ని బాగా సంపాదించాలి, డబ్బులు బాగా సంపాదించాలి అనేటువంటి ఆశ ఎక్కువైపోయింది ఈ యొక్క పాల వ్యాపారస్తుడికి. అధిక లాభాలని ఎలాగైనా సంపాదించాలి అనేటువంటి ఉద్దేశంతో 1200 రూపాయలు సంచిలో వేసుకొని పశువుల సంతకి బయలుదేరాడు ఈ యొక్క పాల వ్యాపారస్తుడు. ఆ రోజు అనగా చాలా తీవ్రంగా ఉండడం వల్ల, ఎండ చాలా ఎక్కువగా ఉండడం వల్ల అలసిపోయి ఒక చెట్టు కింద చెరువు గట్టుకాడ పోయి కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు అనమాట. తీసుకున్న వెంటనే ఆ యొక్క నిద్రపోయే ముందు రూపాయల సంచిని తల కింద పెట్టుకొని నిద్రపోయాడు ఆ యొక్క పాల వ్యాపారస్తుడు. అంతలో ఎక్కడి నుంచో ఒక కొండముచ్చు అంటే ఒక కోతి అక్కడికి వచ్చి తల కింద ఉన్నటువంటి సంచిని తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోయింది, ఒక చెట్టు పైకి వెళ్ళిపోయింది అనమాట. ఆ చెట్టు పైన ఎక్కి కొమ్మ మీద కూర్చుంది. దాంతో అతనికి నిద్ర లేచి కూర్చున్నాడు అనమాట. అంటే ఎవరో అంటే తల కింద ఉన్నటువంటి సంచిని లాగుతున్నారని అతను ఉద్దేశించి వెంటనే నిద్ర లేచి కూర్చునేసరికి ఆ యొక్క కోతి ఏం చేసిందంటే పైన ఎక్కి కూర్చున్నది. ఆ యొక్క సంచిని తీయబోయే ముందే ఈ యొక్క కోతి ఏం చేసిందంటే ఆ యొక్క సంచిలో ఉన్నటువంటి డబ్బులంతా మూటను తీసి ఎక్కడ వేసింది, ఆ యొక్క చెరువులో వేసేసింది అనమాట, పడవేసేసింది. సో చెరువులో వేసేసరికి ఆ యొక్క పాలవాడికి పాలలో నీళ్లు బాగా కలిపాడు కాబట్టి ఆ యొక్క నీళ్ళలో కలిపినటువంటి ఆ యొక్క డబ్బు మొత్తము నీళ్ళల్లోనే కలిసిపోయింది అని అతను బాధపడ్డాడు అనమాట. ఆ యొక్క రూపాయల్ని కింద కొంచెము వేసింది కోతి, మిగతా డబ్బును వచ్చేసి చెరువులో పాడేసింది అనమాట. ఆ యొక్క మిగతా డబ్బుని తీసుకొని చూసేసరికి ఈ యొక్క పాల వ్యాపారస్తుడు చేతిలో ఎంత ఉందంటే మొత్తము 800 రూపాయలు మాత్రమే ఉందన్నమాట. 800 రూపాయలు మొత్తము 400 రూపాయలు దేంట్లో వెళ్ళిపోయింది, ఆ యొక్క చెరువులో పడి కొట్టుకుపోయింది. కాబట్టి నీళ్లు ఎంత ఎక్కువగా కలిపి సంపాదించాడో ఆ యొక్క డబ్బు మొత్తము నీటిలోనే కలిసిపోయింది. కాబట్టి ఎప్పుడు కానీ అధికంగా ఆశపడి డబ్బుని సంపాదించకూడదు అని ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమైంది. Thank you very much.